నమస్తే, welcome to Red TV. నేను వంశీ. War 2కి అంటే మనం గతంలో వీడియో చేసాం, War 2కి బజ్ లేదు బజ్ లేదు అన్నారు. నేను జరిగిన రిలీజ్ ఈవెంట్ జరిగిన తర్వాత ఒక్క ఈవెంట్తో ఎంత బజ్ వచ్చిందో మనం చూడొచ్చు. NTR మాటలకు కానీ, హృతిక్ రోషన్ మాటలకు కానీ, NTR రెండు కాలర్లు ఎగరేసి ఎలా చెప్పాడు అంటే, తను ఎలా చెప్పాడంటే ఒక్క కాలర్ ఎగరేస్తేనే సినిమా హైలైట్ ఉందని చెప్పాడు గతంలో దేవరాకి. ఈసారి రెండు కాలర్లు ఎగరేసి మైక్ కింద పెట్టి మరీ ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఎంత బజ్ వచ్చిందంటే ఆ వీడియోకి. సరే చూద్దాం మరి ఒకసారి ఎలా అనిపిస్తుంది, War 2 ఎలా ఉండబోతుంది అడిగే ప్రయత్నం ఒకసారి. సార్ నమస్కారం సార్. సార్ ఇప్పుడు War 2కి గతంలో మనం చేసిన వీడియోలో బజ్ లేదు, వేరే సినిమాకి పెద్ద సినిమాకి బజ్ ఉన్న సినిమాకి దీనికి లేదు, ప్రమోషన్స్ కూడా తక్కువ చేస్తూనే ఉన్నారు. వాళ్ళ మాస్టర్ ప్లాన్ ఇదే అనుకుంటా, దీంతో స్టార్ట్ చేయాలని ఆగారు అనుకుంటా. సో నిన్న జరిగిన ఈవెంట్ ద్వారా ఇద్దరు కలిసి హృతిక్ రోషన్, NTR కాలర్ ఇద్దరు రెండు పైగా ఎగరేశారు. సో ఎలా ఉండబోతుంది అంటారు, ఎలా ఉంది ప్రజెంట్ మీకు తెలిసిన విషయాలు?
నిజంగానే అప్పటి వరకు ప్రమోషన్స్లో వెనకబడిందనే ప్రచారం జరిగింది, వార్తలు వచ్చినాయి, అన్నీ చూసాం.
అవును
అయితే ఒక్క ప్రీ రిలీజ్ ఈవెంట్తోనే మొత్తం అదంతా కూడా చెరిపేస్తుంది అన్నట్టుగా అనిపించేసింది చెప్పింది. అయితే ఆ ఇద్దరు కూడా అటు NTR, హృతిక్ రోషన్ వీళ్ళిద్దరు మనం చూసాం స్టేజ్ మీద ఇద్దరు ఎలా ఉన్నారు అంటే ఇక్కడ ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఒక క్లారిటీ వచ్చిందని చెప్పొచ్చు.
అవును అవును
Characters NTR positive character, negative character, Hrithik negative, ఇలా రకరకాల చర్చలు జరిగింది. దీంట్లో ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అటు డైరెక్టర్ అయాన్ ముఖర్జీ, త్రివిక్రమ్ ఇద్దరు కూడా ఈ క్యారెక్టర్స్ ఎలా ఉండబోతున్నాయని మనకు హింట్ ఇచ్చారు.
అవును,
NTR అటు ఇతను అతని దృష్టిలో, ఇతను హృతిక్ దృష్టిలో అతను నెగిటివ్ అవ్వచ్చు, NTR దృష్టిలో ఇతను నెగిటివ్ అవ్వచ్చు, ఇలా మొత్తం.
నెగిటివ్ అవ్వచ్చు.
కానీ ఇద్దరు చూడడానికి మంచివాళ్ళు అన్నట్టుగా చెప్పడం జరిగింది.
ఓకే.
అంటే క్యారెక్టర్స్ ఎలా ఉండబోతున్నాయి, కథ ఏంటి ఎలా ఉండబోతుంది అనేది ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇందులో చాలా ట్విస్టులు ఉన్నాయి. అంటే జనానికి ఇప్పటివరకు వాళ్ళు ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం చేశారేమో అన్నట్టు అనిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఇక ఇందులో రివీల్ చేస్తే ఇంకా అంచనా ఇప్పటికే భారీ అంచనాలు ఇంకా పెరిగిపోతాయేమో అని చెప్పి చాలా కూల్గా ఇది కూడా ఒక విధంగా ఎలా ప్లస్ అంటే ఏమో మాదిరిగా ఉంటుందేమో అనుకుని థియేటర్ వెళ్ళిన వాళ్ళకి అది ఒక అద్భుతంగా కనిపిస్తే, ఏమైనా అంచనాలకు మించి ఉంటే అది అద్భుతంగా అనిపిస్తుంది. ఇది చాలా ప్లస్ పాయింట్ ఇది. అలాగే ఇందులో త్రివిక్రమ్ గారు అన్నారు, ఇందులో ఇది ఒక యాక్షన్ మూవీ కాదు, చాలా సర్ప్రైజ్లు ఉన్నాయి, చాలా ట్విస్టులు ఉన్నాయి అని చెప్పారు.
అవును,
దీన్ని బట్టి ఒక కథలో ఇద్దరి మధ్య వారే అనుకుని వెళ్ళిన వాళ్ళకి అంతకు మించిన కథ ఏదో కనిపిస్తుంది అని అనిపిస్తుంది. అలాగే సర్ప్రైజులు వీళ్ళిద్దరే కాకుండా ఇంకా కొంతమంది స్టార్స్ కానీ ఏమైనా అలా గెస్ట్ రోల్స్లో కనిపించే అవకాశం ఉంది అంటున్నారు.
చాలా మంది ఉన్నారని చెప్తున్నారు
సో వీళ్ళిద్దరు మాటలను బట్టి మొత్తానికైతే ఇప్పుడు వెళ్ళిన థియేటర్కి వెళ్ళిన ఆడియన్కి ఒక వావ్ అనిపించే ఫీలింగ్ తోటి బయటకు వస్తారు అన్నట్టు ఆ ఫీలింగ్ అయితే ఇది క్రియేట్ చేసిందని చెప్పచ్చు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ ద్వారా.
అయితే సార్ ఇది బాలీవుడ్ సినిమానా టాలీవుడ్ సినిమానా అంటే చర్చనీయాంశంగా మిగిలింది ఇప్పుడు ఈ సినిమా అనేది, బాలీవుడ్ టాలీవుడ్
అంటే తెలిసిందే, ఇది Bollywood production house, Bollywood hero అక్కడ తీసింది. ఫస్ట్ టైం NTR బాలీవుడ్కి వెళ్ళి నటించిన సినిమా.
అయితే ఇక్కడ నాగవంశీలు అందరూ కూడా చెప్పడం కూడా జరిగింది, ఓన్లీ డబ్బింగ్ సినిమాలో చూడొద్దు, అంటే తెలుగు నేటివిటీకి ఇక్కడికి సౌత్కి ఎలా కావాలో అదంతా కూడా దృష్టిలో పెట్టుకుని డైరెక్టర్ అయాన్ ముఖర్జీ నిన్న రూపొందించడం, డిజైన్ చేయడం జరిగింది. ఇదేదో బాలీవుడ్ సినిమానో లేకపోతే ఒక డబ్బింగ్ సినిమానో అలాగే చూడొద్దు అని వాళ్ళు చెప్పడం జరిగింది. నిజంగానే థియేటర్కి వెళ్ళిన ఆడియన్కి ఇది మనగా NTR సినిమా, మన తెలుగు సినిమా అనే ఫీలింగ్ అయితే క్రియేట్ చేస్తుందని వాళ్ళు చెప్పిన మాటలను బట్టి అర్థమవుతున్నాను.
NTR గారు కూడా కొన్ని మాటలు చెప్పారు, సినిమా ఎలా ఉండబోతుంది ఏంటి, ఆ డ్యాన్స్ గురించి వాళ్ళిద్దరూ ఎలా జరిగింది దాని మీద, ఆ ఫైట్ సీన్స్ కానీ. NTR కూడా ఫస్ట్ టైం అనుకుంటా ఎలా ఉండబోతుంది సినిమా, ఎక్స్పెక్టేషన్స్ కంటే ఎక్కువ డబుల్ ఉండబోతుంది చెప్పారు. సో అలా చెప్పినప్పుడు ఎలా ఊహించుకోవచ్చు ఫ్యాన్స్ అనేవారు మరి?
అదే మన NTR గారు ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడతారో అలాగే సినిమా మీద ఆయన పూర్తి స్థాయిలో నమ్మకం ఉంటేనే మీడియా ముందుకు వస్తారు, ఆ విధంగా అలా మాట్లాడతారు.
అవును. అవును. అవును.
జనరల్గా ఆయన చెప్పడం జరిగింది, సినిమా బాగుంటే కాలర్ ఎగరేయడం, ఈసారి రెండు కాలర్లు ఎగరేయడం, ఇతనే కాకుండా హృతిక్ రోషన్తో కూడా కాలర్ ఎగరేసి చెప్తున్నాను, ఇది మీరు నమ్మకంగా రండి, సినిమా చూడండి, బొమ్మ అదిరిపోయింది, కుమ్మేస్తున్నాం మనం అని చాలా ఫ్యాన్స్కి ఒక కిక్ ఇచ్చేలాగా, వాళ్ళ కాన్ఫిడెన్స్ మరింత పెంచేలాగా, వాళ్ళు ఒక ఇప్పుడు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే అవన్నీ పటాపంచలు ఆయన స్పీచ్ తోటి అన్నీ పటాపంచలు అయిపోయాయని చెప్పొచ్చు.
అవును.
చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు ఆడియన్స్. ఇప్పుడు మాదిరిగా ఉంటుందేమో అనుకుని వెళ్ళిన ఆడియన్స్కి ఇది అద్భుతంగా ఉందని ఫీలింగ్ అయితే క్రియేట్ చేస్తుందని NTR మాటలు బట్టి కూడా తెలుస్తుంది.
ఓకే, ప్రొడ్యూసర్ నాగవంశి గురించి మాట్లాడుకుంటే గతం సినిమాల గురించి చెప్పేటప్పుడు సినిమా ఎలా ఉందో తను జడ్జ్ చేసి చెప్తాడు, సినిమా బాగుంటే చూడండి, అదే డబ్బులు ఇస్తాడు.
అవును అవును
ఈ సినిమా గురించి కూడా చెప్పడం జరిగింది. నన్ను సినిమా లేకపోతే తిడతారు, సినిమా బాగాలేకపోతే బయటకు వచ్చాక నన్ను నెట్టని తిట్టుకుంటే మీ ఇష్టం అని చెప్తున్నాడు.
అవును
అంత ఫుల్ ప్రతి మాట్లాడిన ప్రతి వ్యక్తి ఫుల్ కాన్ఫిడెంట్గా చెప్పడం జరిగింది.
అవును అవును.
మరి ఈ సినిమా భారీ అంచెలకు వెళ్ళిపోతుందని ప్రేక్షకులు కానీ చూసేవాళ్ళు కానీ చాలా బజ్ అని అంటున్నారు. మరి ఎలా అని చెప్పుకోవచ్చు?
నిజమే, అలా మాట్లాడిన మాటలు చూస్తుంటే ఇంత నమ్మకం ఉందా సినిమా మీద, ఇంత కాన్ఫిడెన్స్ ఉందా, ఎందుకు ఎన్నాళ్ళు ప్రమోషన్లు ఎందుకు వెనకబడింది, ఎందుకు అంత యాక్టివ్గా చేయలేదా అని అనిపిస్తుంది.
వెనకబడి ఉంది.
అంటే వాళ్ళ మాటలను బట్టి చూస్తుంటే ఆల్రెడీ వాళ్ళ సినిమా చూసారు, అంటే నాగవంశీ అవ్వచ్చు, NTR అవ్వచ్చు, వాళ్ళందరూ సినిమా చూశారు కాబట్టి.
ఓకే.
అయితే ముఖ్యంగా నాగవంశీ సినిమా చూసాడేమో అందుకని అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడేమో. ఇంకా ఇక్కడ కొత్త ఇంకో విషయం చెప్పాడు, ఇక్కడ బాలీవుడ్ వచ్చే కలెక్షన్ కన్నా తెలుగు కలెక్షన్లు కొంచెం ఎక్కువ వస్తాయి, రావాలి అంటే ఇండైరెక్ట్గా ఫ్యాన్స్ అందరికీ ఒక టార్గెట్ ఫిక్స్ చేసేయడం అనిపించవచ్చు, మీ బాధ్యత మీకే వదిలేస్తున్నాను, దీనికి బాలీవుడ్ కన్నా ఇక్కడ ఎక్కువ రావాలని.
అది మీ బాధ్యత అని చెప్తున్నాడు ఖచ్చితంగా. అవును. అవును.
అట్ the same time అది జనరల్గా ఇప్పుడు వరకు వచ్చిన ఒక బాహుబలి కానీ, ఒక పుష్ప కానీ, ఇవి కానీ మన తెలుగు కన్నా బాలీవుడ్లో ఎక్కువ కలెక్షన్స్ వస్తాయి, దాని మార్కెట్ వేరు, అక్కడ అది వేరు.
అవును.
పైగా ఇక్కడ హృతిక్ రోషన్ ఉన్నాడు, అతనికంటూ బాలీవుడ్లో ఒక మార్కెట్ ఉంది, ఇది ఒక బాలీవుడ్ సినిమా, బాలీవుడ్ ప్రొడ్యూసర్, అక్కడ ఎక్కువ రావాలి జనరల్గా.
అవును.
కానీ ఈయన అలా బాలీవుడ్ కానీ ఇక్కడ మనకు వస్తాయి ఎక్కువ వస్తాయంటే ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు, ఇంత కాన్ఫిడెన్సా అనిపిస్తుంది.
అవును.
దీన్ని బట్టి ఒక రేంజ్లో ఉంటుందేమో, అంటే మాస్ ఆడియన్స్ ఇదంతా ఒక యాక్షను, సైఫై, ఏదో స్పై థ్రిల్లర్ ఈ టైప్ ఆఫ్ ఉంటూనే నేల పెంచే వాళ్ళకి, ఒక ఫ్యాన్స్కి, ఒక ఊర మాస్ ఆడియన్స్కి కావాల్సిన స్టఫ్ ఇందులో ఏదో ఉందేమో, అందుకని ఇలా అంత మాట్లాడాడని చెప్పి అనిపిస్తుంది.
ఓకే. 90 కోట్ల బడ్జెట్, 90 కోట్లు అది ఇతను కొన్నదే.
ఇతను కొన్నది
ఇప్పుడు తెలుగు ప్రొడ్యూసర్ నాగవంశి గారు ఆ సినిమాని 90 కోట్లు పెట్టి ఖర్చు పెట్టి అక్కడ తీసుకొచ్చుకున్నారు, కొనడం జరిగింది. మరి 90 కోట్లు కలెక్షన్ అవుతుంది అంటారు.
అది రావాలి. అదే మనకి ఇప్పుడు నేను ముందు సినిమా చూసుకున్నాం దేవరా. అది దేవరాకి ముందు కొంచెం నెగిటివ్ టాక్ వచ్చినా కానీ వరల్డ్ వైడ్గా ఇంచుమించు ఒక 500 కోట్లు కలెక్ట్ చేసింది.
అవును.
అది దాన్ని బట్టి అంటే ఒక హీరో స్టామినా అన్నది సక్సెస్ అయితే తెలియడం కాదు, ఫ్లాప్ వచ్చినప్పుడు నెగిటివ్ టాక్ వచ్చినప్పుడు హీరో స్టామినా ఏంటని తెలుస్తుంది.
ఓకే.
ఇప్పుడు బాగుంది బాగుంది అన్నప్పుడు ఎంత అందరూ వాళ్ళు చూసేస్తారు, కానీ బాగోలేదు కొంచెం యావరేజ్ డల్గా ఉంది లేకపోతే నెగిటివ్గా ఉంది టాక్ వచ్చినప్పుడు అప్పుడు కూడా అంత కలెక్ట్ చేస్తుందంటే దేవరాకి negative talk first day first show negative talk తోటి డివైడ్ వచ్చిన టాక్ తోటి 500 కలెక్ట్ చేసింది.
అవును.
ఇప్పుడు ఇందులో ఉండే స్టఫ్ కానీ యాక్షన్ కానీ స్టంట్స్ కానీ మామూలుగా కనిపించట్లేదు. దీనికి ఒక బాగుందని టాక్ వస్తే చాలు, ఇది ఎక్కడికి వెళ్ళిపోద్ది.
ఓకే.
అందువల్ల ఈ 90 కోట్లు తెలుగు స్టేట్లో రావడం అన్నది చాలా టాక్ని బట్టి ఉంటుంది. వచ్చిందంటే మాత్రం అంతకు మించి బీభత్సంగా వస్తుంది.
బీభత్సంగా వస్తుంది. ఓకే.
అంటే మొత్తం అంతా కూడా మెయిన్ అంటే వీళ్ళందరూ ఇక్కడ కథగా వీరిద్దరి మధ్య నడుస్తుందేమో, వీళ్ళిద్దరి మధ్య ఉంటుంది ఒక యుద్ధం లాంటిది, ఈ టైప్ ఆఫ్ ఫీలింగ్ అయితే క్రియేట్ చేసింది.
అవును.
కానీ మన త్రివిక్రమ్ గారు కానీ అయాన్ ముఖర్జీ కానీ వీళ్ళందరూ చెప్తున్నారంటే కథలో అంతకు మించి ఏదో ఉంది, వేరే లేయర్ ఉంది, మీరు ఊహించినది ఉంది, కొన్ని ట్విస్టులు ఉన్నాయి, కొన్ని సర్ప్రైజ్లు ఉన్నాయి. ముఖ్యంగా NTR కూడా చెప్పాడు, సినిమా చూసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇందులో ట్విస్టులు ఇందులో ఉన్నాయి, బయటికి చెప్పొద్దు, ఒకసారి షో పడిందంటే బయటకు వచ్చేస్తుంది, బట్ కానీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇందులో ఉన్న అందరూ కూడా అది థ్రిల్ ఫీల్ అవ్వాలి.
చెప్పొద్దాన్ని. అవును.
ఈ మాటలను బట్టి అందులో ఎన్ని సర్ప్రైజ్లు పెట్టుంటారు, ఇంకా ఎంతమంది వేరే గెస్ట్ క్యారెక్టర్స్ ఏమైనా ఉన్నాయా
NTR గారు చెప్తున్నారంటే మినిమం అది కాన్ఫిడెంట్ ఉంటేనే ఆయన అట్లా చెప్తారు, చెప్పరు.
చెప్తారు, ఆయన మామూలుగా చెప్పరు కదా. అంటే ఆ సర్ప్రైజ్ ఏంటి, ట్విస్టులు ఏంటి, ఆ సర్ప్రైజ్లు ఏంటి, ఇవన్నీ ఇదంతా కూడా సినిమా ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. ఇప్పటివరకు ఏంటంటే War 2 ఏదో ఇద్దరి మధ్య యాక్షను, ఇలా ఒకరి కోసం ఒకరు ఇదే అనుకుంటున్నారు కదా. ఇది వీళ్ళ మాటలు బట్టి అంతకు మించి ఏదో కథ ఉంది, అది అందరికీ ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే కథ ఉందన్నట్టు కూడా అనిపిస్తుంది.
ఓకే. 14th చూడాలి ఈ సినిమా మనం.
14th రాబోతుంది మొత్తానికి.
ఓకే.
మరి అయితే ఇప్పుడు ఈ ప్రీలీజ్ ఈవెంట్ తోటి బజ్ లేదనుకున్నదా ఒక వేరే లెవెల్కి తీసుకెళ్ళింది.
ఓకే.
మరి ఎంత ఏ రేంజ్లోకి వెళ్తుంది అన్నది 14th తెలుస్తుంది.
అయితే ఇంకొక మాట ఏంటంటే NTR గారు ఏమన్నారంటే ఒక మాట, మనం సక్సెస్ మీట్లో కలుద్దాం చెప్పేసారు డైరెక్ట్గా.
అవునవునవును
అది పెద్ద వైరల్గా మారిపోయింది. సినిమా 14th అవుతుంది, ఇంకా రాలేదు డేట్ అనేది. కరెక్ట్గా మనం నెక్స్ట్ వచ్చేసి మనం ఎక్కడ కలుస్తున్నాం అంటే సక్సెస్ మీట్లో కలుస్తున్నాం, మీరు అందరు చేసేదాన్ని బట్టి అన్నారు.
అవును అవును.
మరి అది అంత ప్రతిదీ మాట్లాడేదాని నుంచి ఒక్కటి కాదు, ఈసారి 10-15 సినిమా చెప్పారు ఆ టాపిక్స్ గురించి.
చివరి ఎండ్ కూడా చెప్పేశారు, ఖచ్చితంగా మనం సక్సెస్ మీట్లో కలిసేద్దాం. మరి దీన్ని ఏ విధంగా చూడవచ్చు?
అదే ఆయన నమ్మకం కనిపిస్తుంది అక్కడ. మామూలుగా జనరల్గా ఏమాత్రం లోపల తేడా ఉన్నా అక్కడ ఆయన చెప్పాల్సిన పని ఉంది, సినిమా బాగుంటుంది చూడండి అని చెప్తే అయిపోద్ది.
అవును, అవును,
కానీ మనం సక్సెస్ మీట్లో కలుస్తాం, మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుస్తాను, మీ అందరికీ సపరేట్గా ఫోటో సెషన్ ఫోటో ఇస్తాను, మన సక్సెస్ మీట్లో కలుస్తాం అని చెప్పడాన్ని బట్టే ఆయన సినిమా మీద ఎంత నమ్మకంగా ఉన్నారన్నది క్లియర్గా అర్థమవుతుంది.
ఫోటోలు ఇస్తాను, అవును,
అది ఖచ్చితంగా 14th Indian box office దగ్గర ఇక్కడ NTR మాస్ అంటే ఏంటో వాళ్ళకి నార్త్ జనాలకి చూపించే అవకాశం అయితే గట్టిగా ఉందని అనిపిస్తుంది.
ఓకే okay sir, thank you. చూద్దాం ఒకసారి War 2 బాక్స్ ఆఫీస్ ఎంత కలెక్షన్ చేసిద్ది, ఎంత వస్తుంది మరి.